ఫ్రెండ్స్, భారత్ అలాగే అమెరికా మధ్య ఎప్పటి నుంచో దాదాపుగా 2 దశాబ్దాల కన్నా ఎక్కువగానే, అంటే ముఖ్యంగా చెప్పాలంటే ఎవరైనా 90s కాలంలో వాళ్ళు, అంటే 90, 95 మధ్య కాలంలో గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అమెరికాకు వెళ్ళి వలస వెళ్ళి ఎన్ఆర్ఐగా ఇప్పుడు చాలా అద్భుతంగా లైఫ్‌లో సెటిల్ అయిన వాళ్ళ వాళ్ళని అడిగితే చెప్తారనమాట, అమెరికాకి ఇండియాకి ఎంత అద్భుతమైన సంబంధాలు ఉన్నాయనేసేసి. అయితే ఇక 2025లో మాత్రం ట్రంప్ టారిఫ్ అనే ఒక బాణాన్ని భారత్ పైన వదిలాడు. అయితే ఇక అది కాస్త 25 నుంచి 50కి వెళ్ళింది. 50 నుంచి ఎంతకు వెళ్తుందా అనే ఒక సంసిద్ధత కూడా ఉంది. కాకపోతే ఇప్పుడు రాత్రికి రాత్రే ట్రంప్ ప్రభుత్వం భారత్కు పూర్తి మద్దతు ఇస్తుంది. ఇది మద్దతా లేకపోతే వెనకాల తీసే గోతులా అనే విషయాన్ని మనం ఇప్పుడు స్పష్టంగా తెలుసుకుందాం. కాకపోతే పాకిస్తాన్ని లెఫ్ట్ లెగ్తో తన్ని భారత్ విలువ తెలుసుకుంది అమెరికా. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే రిపబ్లిక్ గవర్నమెంట్ ఏదైతే ట్రంప్ ఇప్పుడు ప్రస్తుతం రూలింగ్ పార్టీలో ఉన్నాడో ఆ పార్టీయే రిపబ్లిక్ పార్టీ అనమాట. అయితే ఒక్కసారి కనుక మనం ఈ న్యూస్ ఆర్టికల్ కనుక చూసినట్టయితే యుఎస్ సంబంధించిన రిప్రజెంటేటివ్ అంటే ట్రేడ్కి సంబంధించిన వ్యక్తి రిచ్ మెక్ కార్మిక్ అనే వ్యక్తి, నేను బహుశా పేరు అటు ఇటు పలకచ్చు కానీ ఇతను చెప్పిన పర్ఫెక్ట్ రీజన్స్ మాత్రం ఇప్పుడు అందరినీ కూడా ఆశ్చర్యపరుస్తున్నాయి. అసలు ఇప్పుడు యుఎస్ ప్రభుత్వం పూర్తిగా భారత్కు ఎంత ఫ్రెండ్లీ దేశం అయిపోయింది అంటే, మొన్నటి వరకు ఇదే ట్రంప్ మన భారత్ పైన టారిఫ్ వేస్తాను, 50% వేస్తాను, ఎవరైతే రష్యా దగ్గర నుంచి చమురు కొంటానో వాళ్ళని అస్సలు ఉపేక్షించను అంటూ చెప్పాడు. అయితే ఒకసారి మనం కనుక విషయంలోకి వెళ్ళినట్టయితే మన భారత్కు సంబంధించి అంటే అమెరికాలో రిపబ్లిక్ పార్టీకి చెందిన కాంగ్రెస్ మెన్ అయిన రిచ్ మైక్ క్రిమ్ CSIS ఈవెంట్లో మాట్లాడుతూ ఇండియాని స్ట్రాంగ్గా సపోర్ట్ చేశాడు. ఎందుకంటే ఇప్పుడు USA India relations super strong అయిపోతున్నాయి చైనా థ్రెట్ కారణంగా. ఇక్కడ ట్రంప్ ఏం ఊరికే మన భారత్తో కలవటం లేదు. ఎందుకనంటే ఇప్పుడు కనుక మన భారత్ కనుక చైనా వైపు కనుక అడుగులు వేసి చైనాతో కనుక సత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంది అంటే మాత్రం చైనా, రష్యా, భారత్ ఈ మూడు కూడా అసలు నిజం చెప్పాలి అంటే అస్సలు రిక్ అంటారు చూసారా, ఒక సూపర్ పవర్ అయిపోతుంది. ఆ సూపర్ పవర్ అయిపోతే మాత్రం ఎవ్వరూ ఆపలేరు. అందుకనే పక్సిసిలికా ప్రాజెక్ట్లో కూడా భారత్ని ఇన్వైట్ చేయటం, అలాగే ఇప్పుడు రిపబ్లిక్ పార్టీకి సంబంధించిన రిప్రజెంటేటివ్ కూడా మన మోదీ గారిని అసలు సూపర్ ఎలివేషన్ ఇవ్వటము జరిగింది. అసలు ఆయన ఏమన్నారంటే, మెక్ కార్మిక్ మాటలు అమెరికా ఇండియాని స్ట్రాటజిక్ పార్ట్నర్గా చేస్తోంది, చూస్తోంది అన్న విషయం చాలా ప్రాక్టికల్గా అర్థమవుతుంది.
మోదీని extremely nationalistic in a good way అంటూ ప్రశంసించడంతోనే ఆయన మొదలుపెట్టారు. అయితే ఆయన ఏమన్నాడంటే, ప్రైమ్ మినిస్టర్ మోడీ చాలా అంటే చాలా అద్భుతమైన దేశభక్తుడు. తను దేశ ప్రయోజనాల కోసం ముందుంటాడు. అమెరికా కూడా అలాగే ఇష్టపడుతుంది, అలాగే చేస్తుంది కాబట్టే అమెరికా అలాగే ఇండియా క్లోజ్ అయ్యారు అంటూ చెప్పడం స్టార్ట్ చేశాడు. మోదీ ఇండియాలో ప్రొడక్టివిటీ, అలాగే ఎక్స్పాన్షన్, టెక్నాలజీ, మిలిటరీ బిల్డప్ ఇవన్నీ కూడా చాలా ఎక్స్పాండ్ చేశారు. ఇంకా ఎక్స్పాండ్ చేయాలని మేము కోరుకుంటున్నాం. అంతేకాకుండా సాధారణంగా నేషనలిస్ట్ అనే పదాన్ని నెగిటివ్గా చూస్తుంటారు. కానీ మెక్ కార్మిక్ మాత్రం పాజిటివ్గా చూపిస్తూ ఇది మోదీ లీడర్షిప్కి ప్రతీక అంటూ చెప్పుకొచ్చాడు. అమెరికా అప్రిషియేట్ చేస్తోంది అంటూ సిగ్నల్ ఇచ్చాడు. Trump Modi friendship super real అని చెప్పాడు. మొన్న భారత్ అలాగే పాకిస్తాన్కి సంబంధించిన ఒక ఫారెన్ అంబాసిడర్ అంటే అమెరికా అంబాసిడర్ సెర్జియో గోర్ ఉన్నారు కదా, ఆయన కూడా సేమ్ సేమ్ మాటలు ఏమన్నాడంటే, అమెరికాకు సంబంధించి భారత్ అలాగే మన అమెరికా ఎప్పటి నుంచో మంచి క్లోజ్ ఫ్రెండ్స్. దానిలో ట్రంప్ అండ్ మోదీ కూడా అలాంటి సూపర్ ఫ్రెండ్షిప్ కలిగిన వాళ్ళే. ఫ్రెండ్స్ మధ్య ఏదైనా చిన్న చిన్న పొరపచ్చాలు రావచ్చేమో కానీ వాళ్ళిద్దరూ ఎప్పటికీ కూడా శత్రువులు కారేరు అంటూ మాట్లాడటం జరిగింది. అయితే ఇది ఇండియా డిప్లొమసీకి ప్లస్ పాయింట్ అని, ఎందుకంటే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్లో ట్రేడ్ డీల్స్ స్పీడప్ అవుతాయి అంటూ, నేను ప్రపంచం అంతా తిరిగాను కానీ భారత్ లాంటి అద్భుతమైన స్ట్రాటజికల్ కంట్రీ ఉండదు అంటూ వ్యాఖ్యానించాడు. ఇండియా రష్యా ఆయిల్ డీల్ని డిఫెండ్ చేయడానికే ఇటువంటి ఒక పాయింట్ జరిగిందా అని కనుక చూస్తే ఆయన ఏమన్నాడంటే, ఇండియా రష్యా నుంచి చీప్ ఆయిల్ కొంటుంది, అది ఉక్రెయిన్ వార్కి ఫండ్ లాగా ఉంటుంది, అమెరికా దాన్ని హేట్ చేస్తుంది. అంటే ఆయన అన్న మాటలు కాదు ఇది. ఇది మ్యాటర్ ఏంటంటే, అసలు ఇంత సడన్గా ఎందుకని ట్రంప్ మన భారత్కి ఫేవరబుల్గా మాట్లాడుతున్నాడు అంటే, ఇక్కడ ట్రంప్ ఒకటి పద్ధతిని ఫాలో అవుతూ వచ్చాడు. ఫస్ట్ టారిఫ్స్తో బెదిరించాడు, టారిఫ్ వేసేసాడు, మన భారత్ లొంగలేదు. తర్వాత మన భారత్ విషయం అంటే H-1B వీసాలకు సంబంధించి కానీ లేకపోతే వీసాకు సంబంధించి టోటలీ టైట్ చేసేసాడు. ఇప్పటికే పాకిస్తాన్కి సంబంధించి అదే వీసాకు సంబంధించి చాలా రిస్ట్రిక్షన్స్ వచ్చేసాయి. కానీ మన భారత్కి H-1B visas, అలాగే వర్కింగ్ వీసాస్, స్టడీ వీసాస్ ఇలా రకరకాల విషయాల్లో అబ్జెక్షన్స్ అయితే ట్రంప్ పెట్టాడు. కానీ అంత పూర్తి స్థాయి నెగిటివ్లోకి వెళ్ళలేదన్నమాట. అయితే అసలు దీని వెనకాల స్ట్రాటజీ ఏంటి అంటే, భారత్ అలాగే మన అమెరికా సడెన్‌గా క్లోజ్ అయిపోయి, పెక్ససిలికా ప్రాజెక్ట్‌లో మనకి ఒక అవకాశం ఇచ్చేసి, ఇప్పుడేమో వాళ్ళ రిప్రజెంటేటివ్ వచ్చి మన భారత్‌ని ఎక్కడికో తీసుకువెళ్ళిపోవడానికి కారణం ఏంటి అంటే, ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. అదేంటి అంటే, చీప్ ఎనర్జీ ఎకానమీ ఎక్స్‌పాండ్ చేయడానికి ఇప్పుడు మనం ట్రంప్ అడుగులు వేస్తున్నారనమాట. అది ఎలాగా అనేది గనుక చూసినట్టయితే రీజన్స్ చాలానే ఉన్నాయి. ఇండియా 1.4 బిలియన్ పాపులేషన్ ఉన్న దేశం. ఎనర్జీ సెక్యూరిటీ, ఇంప్లాంట్ కంట్రోల్ చాలా కీ అన్నమాట. అమెరికా ఇండియా పాలసీని అర్థం చేసుకుంటోంది. కానీ ఇక్కడ ఉన్న రిలేషన్‌ని స్ట్రాంగ్ చేసుకుంటే కానీ దానిలోకి పూర్తిగా ఇన్వాల్వ్ అవ్వలేదన్నమాట. ఇది ఇండియా ఇండిపెండెంట్ ఫారెన్ పాలసీని రికగ్నైజ్ చేస్తుంది. రష్యాతో ట్రేడ్ కంటిన్యూ చేస్తూ యూఎస్‌తో ఫ్రెండ్‌షిప్‌ని మెయింటైన్ చేయడం ఇక్కడ చాలా కీ పాయింట్ అన్నమాట. ఇండియా ఇన్వెస్ట్‌మెంట్స్ గురించి కూడా ఇక్కడ ప్రశంసలు జరిగాయి. అదేంటంటే ఇండియా అమెరికా నుంచి ఇన్వెస్ట్‌మెంట్స్ తీసుకోవడమే కాదు, యూఎస్‌కి కూడా ఇస్తోంది అంటూ ఆయన చెప్పాడు. ఇంకా అంటే మ్యూచువల్ బెనిఫిట్ చూపిస్తుంది భారత్ ఎప్పుడు కూడా. ఇప్పుడు పాకిస్తాన్ దగ్గరికెళ్ళామనుకోండి, పాకిస్తాన్‌తో మ్యూచువల్ బెనిఫిట్ ఏముంటుంది? ఆ విషయాన్ని కూడా అక్కడ చెప్పడం జరిగిందనమాట. ఏమని చెప్పాడు పాకిస్తాన్ గురించి అంటే, పాకిస్తాన్‌లో కూడా 300 మిలియన్ పీపుల్ ఉన్నారు. కానీ వాళ్ళు యూఎస్‌కి ఇన్వెస్ట్‌మెంట్స్ తీసుకురావడం లేదు. మనము కూడా అక్కడ ఇన్వెస్ట్ చేయడానికి రీజన్ లేదు అంటూ ఒక్క మాటలో పాకిస్తాన్‌ని లెఫ్ట్ లెగ్‌తో తన్నేట్టుగా ఒక పవర్‌ఫుల్, అంటే ఏమీ లేదు. మొత్తం అందరి ముందు జనాల ముందు పరువు తీసేసినట్టనమాట ఒక్క మాటతో. ఎందుకంటే అక్కడ మాకేమి రావటం లేదు. మాకక్కడికి ఎళ్ళడానికి ఏమీ లేదు అని ఒక మాట చెప్పేశాడు. సో, ఇండియా ఎప్పుడు కూడా స్ట్రాటజిక్ పార్ట్నర్ అని, పాకిస్తాన్ అలా కాదు అంటూ డిస్మిస్ చేసేసాడు. అంటే అక్కడికక్కడే తీసేశాడు. చైనా థ్రెట్ కారణంగా ఇండియా ఇంపార్టెంట్ అని చెప్పాడనమాట. ఎందుకంటే యూఎస్ పాలిసీ షిఫ్ట్ చూపిస్తుంది. పాకిస్తాన్‌ని సైడ్ చేసి ఇండియాని ప్రయారిటైజ్ చేస్తుంది. ఇండో పసిఫిక్ స్ట్రాటజీలో ఇండియా చాలా కీ, అంటే కీ రోల్‌ని పోషిస్తుందనమాట. Pak outside of the game అసలు చెప్పాలంటే. ఇది భారత్‌కి ఒక డిప్లొమాటిక్ విక్టరీ. ఇది చాలా దౌత్యపరమైన గెలుపు అంటారు చూసారా? అది చాలా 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 ఇంపార్టెంట్. అంటే ఇక్కడ షెడ్ ఇంట్రెస్ట్‌తో పాటు హైయెస్ట్ లెవెల్ రిలేషన్స్ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్ డిసగ్రీ అవుతారు కానీ రిజాల్వ్ చేసుకుంటారు అంటూ మొన్న కొన్ని కీలకమైన పాయింట్స్ వచ్చాయి కదా! అది. అయితే మరి ఇప్పుడు దీని వెనకాల పాయింట్ ఏంటనేది గనక చూస్తే ఒకటే విషయం మనం గమనించాలి. ఎందుకిలా జరుగుతోందంటే, ఇక్కడ మనం ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే, పాకిస్తాన్‌తో ఇప్పుడు అమెరికాకు పెద్దగా ట్రేడ్ లేదు. అంటే ఏం డీల్స్ లేవు. అక్కడ నిజంగా ఉన్నా కూడా పెద్ద ప్రయోజనం లేదు. Bharat fourth largest economy of the world. ఇప్పుడు భారత్‌తో ఏదైనా పెట్టుకుంటే అమెరికాకే బొక్క. ఇప్పుడు భారత్, రష్యా, చైనా ఈ 3 సూపర్ పవర్స్ కలిసాయి అంటే మాత్రం అమెరికా కాదు కదా! ఇంకొక 100 దేశాల్ని కూడా పూర్తిగా మటాష్ చేసేస్తుందనమాట. ఎందుకని టెక్నాలజీ పరంగా కావచ్చు, లేకపోతే మిలిటరీ పరంగా కావచ్చు, ఇంకా రకరకాల పరంగా కావచ్చు. ఈ 3 దేశాలు ఒకదాని తర్వాత ఒకటి ఎదుగుతూ వెళ్తే ఇంక అంతకు మించిన సూపర్ పవర్ ఏముంటుంది? దానికి తోడు ఆల్రెడీ